పీకే, నీలాంటి బానిస ప్రపంచం మొత్తం మీద ఎన్ని చరిత్రలు ఎతికినా దొరకడేమో. అదేంటంటే కానీ ఇప్పుడు ట్రావెల్ బస్సు విషయంలో జరిగిన సంఘటనలో వాళ్ళు చనిపోయారు కదా, చనిపోయిన దానికి ప్రధానమంత్రి స్పందిస్తే కూడా దానికి కూడా భజన, చెక్క భజన. నీలాంటి పనికి మాలిన ఎదవలు వాళ్ళ మిమ్మల్ని మీరు కాపాడుకోవటం కోసం అసలు ఎందుకు భజన చేస్తున్నారు, ఏం చేస్తున్నారో కూడా ఆలోచన అనేది లేకుండా భజన చేస్తా కూర్చుంటారు. ఏం భజన చేయటం? ప్రధానమంత్రి స్పందించిన దానికి కూడా భజన చేయటం అని అంటే ప్రధానమంత్రి మన దేశపోడు కదా, ప్రధానమంత్రి ఏమన్నా పాకిస్తానోడా లేదంటే వేరే దేశమోడా? ఏదో వేరే దేశంలో ఉన్నవాడు మన దేశ ప్రజల గురించి స్పందించిండంటే ఏదో కృతజ్ఞత కలిగి ఉండటం లేదంటే ఏదో చెప్పటం అని అంటే అది వేరు. మన దేశంలో ఉన్నవాడికి బాధ్యత లేదా? దానికి స్పందించిన దానికి కూడా భజన ఎందుకు చేయాలి? మన దేశమోడే కదా, మన ప్రధాని కదా, బాధ్యత ఉండాలి కదా. నీ పనికి మాలిన వెధవ, నువ్వు చెత్త భజన రాష్ట్రం మొత్తం దిశపోయి ప్రధానమంత్రి కాళ్ళ కింద దగ్గర పెడుతున్నావు.